ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉంది. నాకు మాత్రం కనులు మూత పడడం లేదు. ఎందుకో తెలియదు. ఏదో తెలియని అలజడి. భయమా ఏమో! అయితే ఏం భయం? జీవించడానికి భయమా? రేపు ఏమవుతుందో అని భయమా? ఆకాశం నుంచి వచ్చే వర్షపు చినుకు ఏమవుతుందో తెలియదు. తల్లి గర్భం నుండి వచ్చిన మనిషి జీవితం ఏమవుతుందో తెలియదు. అన్నీ తెలిసిన మనిషికి రేపేమవుతుందో తెలియదు. అసలు మనిషికి ఏమీ తెలియదు. అన్నీ తెలుసు అనే భ్రమలో బ్రతుకుతున్నాడు. అసలు మనిషి జీవిత గమ్యం, లక్ష్యం ఏంటి? ఇవన్నీ ఆలోచిస్తే బుర్ర బద్దలవుతుంది. ఎప్పుడో తెల్లవారుజామున గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాను. ప్రపంచమంతా నిద్ర మేల్కొన్నాక నేను గాఢ నిద్రలో ఉంటాను. కానీ ఆ నిద్ర ఎక్కువసేపు ఉండదు. అందరితో పాటు లేవవలసిందే. అసలు ప్రపంచమంటే ఏమిటి? నా బుర్రలోనే ఇవన్నీ ఆలోచనలు వస్తాయా? లేక అందరికీ ఇలాంటి ఆలోచనలు వస్తాయా? నా బుర్రలో నాకు అర్థం కాని ఎన్నో ప్రశ్నలు అప్పుడప్పుడు తలుపు తట్టి నన్ను నిద్ర లేపుతాయి. మళ్ళీ కనుమరుగవుతాయి. నేనే అలా ఉన్నానా? అందరూ అలాగే అలాగే ఉన్నారా?